శ్రమశక్తి అవార్డు గ్రహీత బీఆర్ఎస్కేవి రాష్ట్ర కార్మిక నాయకులు రవి సింగ్ మనతో ఉన్నారు. పలు సమస్యలు వచ్చినప్పుడు కార్మికులు ఎవరు ఆపదలో ఉన్నా సరే నేనున్నానంటూ ముందుకు వచ్చే వ్యక్తి. ఏ విధమైనటువంటి సమాచారం వచ్చినా కార్మికులు ఆయన వాళ్ళ శ్రేయస్సు కోరి ఎప్పుడు వచ్చినటువంటి కూడా ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళకి న్యాయం చేసే వరకు చివరి వరకు నిలబడేటువంటి రవి సింగ్ ఈరోజు మరొక వ్యక్తికి న్యాయం చేయడం, మరొక కార్మికుడి కుటుంబానికి న్యాయం జరిగింది. యాజమాన్యాలు ఎటువంటి తీరును ప్రదర్శించినప్పటికీ కూడా రవి సింగ్ తనదైన ధోరణిలో వారికి ఉన్నటువంటి హక్కులను సాధించే విషయంలో పూర్తి స్థాయిలో చివరి వరకు నిలబడి న్యాయం జరిగే వరకు ఆ కుటుంబం వెన్నంటి ఉండేటి పలు సంఘటనలు మనం పేపర్ల ద్వారా కానీ మీడియా మాధ్యమాల్లో కానీ చూడడం జరిగింది. ప్రస్తుతం కూడా అదే పరిస్థితి నెలకొంది. ఒక కార్మికుడికి పూర్తి స్థాయిలో అన్యాయం జరిగి పూర్తి స్థాయిలో ఇబ్బందులు పాలున్నప్పుడు వారిని కాంటాక్ట్ చేయగానే ఇమీడియట్గా ఆయన స్పందించడం, చివరికి వారికి న్యాయం జరిగే వరకు కూడా ఆయన వెన్నంటి ఉన్న విధానాన్ని కూడా ఇవాళ మనకి కళ్ళ ముందు కట్టినట్టు ఉంది. ఎవరైతే దానికి సంబంధించిన వివరాలని వాళ్ళని అడిగి వాళ్ళ మాటలను తెలుసుకుందాం. చెప్పండి, మీకు ఏం సంఘటన జరిగింది? రవి సింగ్ గారిని ఎలా కాంటాక్ట్ చేశారు?
अ, सर हमारे उड़ीसा स्टेट है, बालासर डिस्ट्रिक्ट का घर है। तो हमारे को एक तारीख हमारा जीजा वहाँ पे एक कालाकाल में मेदक डिस्ट्रिक्ट और M P L pipe private limited steel में काम कर रहे थे। हमारे को एक तारीख दस बजे सुबह मैसेज और फ़ोन गया कि आपका जीजा डेड हो गया है। तो हम लोग वहाँ से गांव से वैन वगैरह करके गाड़ी लेके आए तो हमारे जीजा जी वहाँ पे डेड हो गए हैं। तो जब डेड हो गया है तो कंपनी को पूछे तो ऐसा ऐसा कुछ समझ में नहीं आया। तो हमारे कोई रिलेशन का तरफ से हमारे को रवि सिंह साहब का नंबर मिला और उनको कांटेक्ट करे आके। तो कांटेक्ट करने के बाद साहब जब का जब एक घंटा में रिस्पॉन्स हुए है आके। उसके बाद हमारे को एक दिन कंटिन्यू वहाँ पे हमारे साथ बैठ के कंपनी से बात करके हमारे को अ, हमारा जो एक्सपर्ट था, जो हमारा आदमी चला गया है, उनको क्या करना है, घर कैसे चलना है, आप लोग कैसे आए, हॉस्पिटल में कैसा क्या प्रॉब्लम सॉल्व करना है, और सब कुछ साहब ने अ, बाजू में खड़ा है कि करे पूरे मुकदमा काम। उसका वजह से हमारे को डेड बॉडी पुलिस स्टेशन से रिलीफ हुआ है, हॉस्पिटल से रिलीफ हुआ है। उसका बाद हमने डेड बॉडी लेके गांव गए हैं। गांव के पूरे क्रियाक्रम दस बारह दिन का होने के बाद हम आज ही आए। आज आने के बाद फिर साहब को हम आके मुलाकात करें उनका ऑफिस में। साहब सुबह हमारे साथ आके आप सात आठ घंटा से रुक के हमारा जो वहाँ पे पैसे देने का था, सैलरी वगैरह थोड़ा जो हेल्प करेगा कंपनी, वो सब था, वो सब अभी करके और अभी हम निकल रहे गांव का तरफ से।
ఇది జరిగిన సంఘటన ఏదైతే ఆయన మీకు వివరంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా రవి సింగ్ గారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. పూర్తిగా ఏం జరిగింది అనేది కూడా మనం ఆయన తెలుసుకుందాం. కానీ గత పలు సంఘటనలు మనం ఆధారంగా చూసుకున్నట్లయితే కనుక ప్రతి సంఘటనలో కూడా పూర్తి స్థాయిలో ఏదైతే కార్మికులకు న్యాయం అన్యాయం జరుగుతుందో అక్కడ ఈయన స్పందించడంతో పాటు స్పాట్కు వెళ్ళడంతో పాటు వారి కుటుంబ సంక్షేమంతో పాటు రాష్ట్ర కార్మిక నాయకుల హోదాలో శ్రమశక్తి అవార్డు గ్రహీత రవి సింగ్ చేసిన ఘటన కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం మనకు ఆయనతో ఉన్నారు. ఏం జరిగిందో ఒకసారి పూర్తిగా ఆయన మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి రవి సింగ్ గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులకి ఆ, నమస్కారం. కాలకల్లు అంటే మెడ్చల్ దగ్గర కాలకల్లు అనే ఇండస్ట్రీలో ఉంటుంది. అక్కడ అక్కడ గత వారం కింద అంటే ఈ రోజుకి లెవెన్ డేస్ అవుతుంది. అక్కడ ప్రమాదశాత్తు కంపెనీలో కార్మికుడు పనిచేస్తుండగా ప్రమాదశాత్తు చనిపోయి చనిపోవడం జరిగింది. ఏం పేరు మీ బాబు పేరు ఏది ఉండే?
మా బావ పేరు అజిత్ కుమార్.
అజిత్ కుమార్ అనే కార్మికుడు అక్కడ ప్రమాదశాత్తు చచ్చిపోయిండు కదా. సో కంపెనీలో అక్కడ ఉన్న మేనేజ్మెంటు పట్టించుకోకపోవడము, నిర్లక్ష్యం చేసామనే ఎట్లయితే కార్మికులకు నేను సేవ చేస్తున్నానో ప్రతి ఒక్క కార్మికునికి నేను గుర్తు వస్తున్నాను. అక్కడున్న కార్మికులు అన్న దగ్గర వెళ్ళండి, అన్న దగ్గర పోతే న్యాయం జరుగుతుందని చెప్పిన నన్ను ఫిర్యాదు అయ్యారు. ఎమ్మనే హుటాహుటిగా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఇక్కడ నుంచి పోయి దాదాపు ఎనిమిది గంటలు అక్కడ కూర్చొని ఆ రోజు మేనేజ్మెంట్ని ఒప్పించి ఎలా అయినా కుటుంబంలో ఆదుకోవాలని చెప్పేసి మాట్లాడి వీళ్ళకి టోటల్గా ఏడు లక్షల యాభై వేలు ఇప్పించడం జరిగింది. మరి ఈరోజు వాళ్ళంతా కార్యక్రమం చేసుకొని వచ్చినామంటే మళ్ళీ మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాళ్ళతో మాట్లాడి చేసి మళ్ళీ చెక్కు రూపంలో ఈరోజు వాళ్ళ ఫ్యామిలీని అందించడం జరిగింది. మళ్ళీ మీ మీడియా ద్వారా ఏ కార్మికునికి ఎక్కడ ఇబ్బంది వచ్చినా అది న్యాయ ప్రకారం ఉంటే ఖచ్చితంగా వాళ్ళ పక్షాన ఉండి పోరాడి వాళ్ళకి న్యాయం చేస్తానని తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఇది చూశారు కదా, కార్మికుల పక్షాన ఎటువంటి ఇబ్బందులు జరిగినా కూడా ఆయన్ని కాంటాక్ట్ చేసినట్లయితే తప్పకుండా న్యాయం జరిగే వరకు ఆయన పూర్తి స్థాయిలో పోరాటం చేస్తానని చెప్పి ఏదైతే గతంలో చేసిన కూడా ఆధారాలు మనకి పూర్తిగా మనం గతంలో తెలుసు, మీడియా మాధ్యమాల ద్వారా కానీ పేపర్ల ద్వారా కానీ చూస్తూ ఉన్నాం. అదేవిధంగా కొనసాగుతూ ఉంటుంది. ఎవరికి అన్యాయం జరిగినా కూడా పూర్తి స్థాయిలో న్యాయం జరిగే వరకు కార్మికుల పక్షాన నిలబడతాను, ఆ మేనేజ్మెంట్తో మాట్లాడి వారికి న్యాయం జరిగేలా చూస్తానని చెప్పేసి శ్రమశక్తి అవార్డు గ్రహీత రాష్ట్ర కార్మిక నాయకులు బీఆర్ఎస్కేవీ రాష్ట్ర కార్మిక నాయకులు రవి సింగ్ మనతో చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరితో జర్నలిస్ట్ కళ్యాణ్.